assalamalekum warahmathullahi wabarakathuhu. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణ, అల్లాహ్ యొక్క సాయం రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపైన శాంతి స్వీకారాలు కురిపించండి వల్ల. ఆమీన్. ప్రతి ముస్లిం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. భూమిపై మరణించిన మొదటి వ్యక్తి హాబిల్. ఈ యొక్క హాబిల్ ఎవరు? మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాం అలైహిస్సలాం గారి యొక్క కుమారుల్లో ఈయన ఒకరు. మరొకరిని చంపిన మొదటి వ్యక్తి అంటే హాబిల్ని చంపిన వ్యక్తి కాబిల్. ఇస్లాంలో మొదటి ప్రవక్త ఎవరు? ఆదాం అలైహిస్సలాం. ఈయన మొదటి మానవుడు, మొదటి ప్రవక్త కూడా. అల్లా పంపిన మొదటి దూత ప్రవక్త ఎవరు? ఆయన నూహ్ అలైహిస్సలాం అని ఇక్కడ చెప్తున్నారు. కానీ ఆదాం అలైహిస్సలాం గారు కూడా ఒక ప్రవక్తే. మరి ఆదాం అలైహిస్సలాం గారి నుంచి నూహ్ అలైహిస్సలాం గారి మధ్యలో కూడా ఎంతో మంది ప్రవక్తలు వచ్చిపోయి ఉంటారు. అల్లాకు అత్యంత సన్నిహిత ప్రవక్త ఎవరు అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం అని, ఈయన కలీముల్లా అని, అల్లా యొక్క స్నేహితుడని అనేక బిరుదులు Quran లో కూడా చెప్పబడ్డాయి. కానీ అల్లా సుబ్హానాహు వతఆలా ఇంకా అనేక మంది ప్రవక్తల గురించి ప్రస్తావించలేదు అని కూడా Quran లో చెప్పడం జరిగింది. అందుకే ఇక్కడ మనం మనం చాలా ఇది కూడా ఒక మనకి ఉదాహరణ. ఇప్పుడు మనం ఏదైతే చదువుతున్నామో ఇది మన ఉదాహరణ. అనేక రకాల జమాతులు, గ్రూపులు, ఎవరి నమ్మకం వారిది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాస్తున్నారు. అందుకే కొంతమంది చెప్తారు ఇస్లాం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుంచి ప్రారంభమైంది అని. కొంతమంది చెప్తారు అల్లా యొక్క అర్ష్ మీద అల్లా మొహమ్మద్ సల్లం గారి పేరు ఉందని. కొంతమంది చెప్తారు మొహమ్మద్ సల్లం గారి గురించే ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించడం జరిగింది అని. కానీ అల్లా సుబ్హానాహు వతఆలా Quran లో ఏం చెప్తున్నారు అది మనం చూడాలా. మనుషులు చెప్పేది మనకి కావాలా? ఇమాంలు మౌలవీలుగా కొంతమంది నిజాన్ని చెప్తున్నారు, కానీ కొంతమంది కల్పితాలు కూడా చెప్తున్నారు. మరి మనం దీని యొక్క ఆన్సర్లు ఎక్కడ చూడాలి? Quran లో చూడాలా, లేదంటే హదీసుల్లో చూడాలా? ఇప్పుడు ఉదాహరణకి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించారని కొంతమంది చెప్తున్నారు. కానీ Quran ఏం చెప్తుంది? నేను మానవులని మరియు జిన్నులను నా యొక్క ఆరాధన కోసమే నేను సృష్టించాను అని అల్లా Quran లో చెప్తున్నారు. ఇక ఇంకొక ప్రశ్న అదేమిటంటే, అల్లా యొక్క అర్ష్ అనే పీఠం మీద, ఏడవ ఆకాశం మీద అర్ష్ అనే పీఠం పైన అల్లా ఉన్నాడని మనం Quran ద్వారా తెలుసుకుంటున్నాం. కానీ ఈ యొక్క అర్ష్ అనే పీఠం మీద మొహమ్మద్ అస్లం గారి పేరు ఉందని కొంతమంది చెప్తున్నారు. ఆ పేరు ద్వారా ఆదాం అలైహిస్సలాం గారు అల్లాని క్షమాపణ అడిగితే అల్లా క్షమించారని కొంతమంది చెప్తున్నటువంటి విషయం. కానీ అల్లా Quran లో రెండవ సూరాలోను మరియు అనేక సూరాల్లో కూడా అల్లా ఏం చెప్తున్నారంటే, నేను ఆదాం అలైహిస్సలాం గారికి కొన్ని వాక్యాలు, పదాలు, ప్రార్థన